ఈ ఆలయంలో సాక్షాత్తు అమ్మవారు మాట్లాడతారు. అదే ఆలయం తెలుసుకుందామా? భారతదేశం ఎన్నో వింతలు విశేషాలకు పెట్టింది పేరు. ఇక్కడ ఉండే ఆలయాలకు ఓ చరిత్ర ఉంటుంది. మరికొన్నిటికి సైన్స్కి కూడా అందని రహస్యాలు ఉంటాయి. అలాంటి వాటిల్లో కేరళలో ఉండేటటువంటి శ్రీ పద్మనాభ స్వామి ఆలయం ఒకటైతే, బీహార్ రాష్ట్రంలో ఉన్న త్రిపుర సుందరి ఆలయం మరొకటి. సాధారణంగా ఏదైనా అంత చిక్కని రహస్యాలుగా ఉంటే శాస్త్రవేత్తలు దిగుతారు. ఏవేవో పరిశోధనలు చేసి మొత్తానికి కొన్నిటికి పరిష్కారం చెప్తారు. కానీ అలాంటి వారికి సైతం అర్థం కానివి ఎన్నో ఉన్నాయి. ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అమ్మవారు మాట్లాడుతుంది. అంటే మన ఊళ్ళల్లో ఏదో అమ్మవారు మనిషి మీద పూని మాట్లాడటం కాదు, సాక్షాత్తు అమ్మవారే మాట్లాడతారట. ఏంటి నిజమా అనుకుంటున్నారా? అవును నిజమండి. అదేంటో చూద్దామా? భారతదేశపు తూర్పు భాగాన ఉన్న బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నాలోని బస్తర్లో ప్రసిద్ధ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి ఆలయం ఉంది. రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి దుర్గాదేవి యొక్క అనేక అవతారాలలో రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి కూడా ఒకటి. అవి మనకు తెలిసిన విషయమే కదా. ఈవిడ ఒకటి అని మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక్కడ దుర్గా అమ్మవారు భక్తులచే పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం దేశవ్యాప్తంగా వందల వేల మంది భక్తులను ఆకర్షిస్తుంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని తాంత్రిక భవానీ మిశ్రా నిర్మించారు. ఇక్కడ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి ఒక్క ప్రధాన విగ్రహమే కాకుండా ఆలయ ప్రాంగణంలో బతుకు బహిరవ, దత్తాత్రేయ భైరవ, అన్నపూర్ణ భైరవ, కాల భైరవ మరియు మంగండి భైరవలతో పాటు దేవతలైన బగులముఖి, తారా విగ్రహాలు కూడా ఉన్నాయట. ఇక్కడే ఉంది ట్విస్టు. ఈ ప్రాంగణంలో ఈ ఆలయ ప్రాంగణంలోని అనేక విగ్రహాలు రాత్రి సమయంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాయని స్థానిక ప్రజలతో దుర్గామాత భక్తులు నమ్ముతారన్నమాట. కొందరు ఇది మూఢనమ్మకం అనుకుంటారు. కానీ ఈ ఆలయంలో కొన్ని వింత వింత శబ్దాలు వస్తుంటాయి. అవి ఎందుకు వస్తాయి అనేది ఇప్పటి వరకు కూడా ఎవ్వరికీ అంతు చిక్కని ప్రశ్న. అక్కడ స్థానిక ప్రజలు చెబుతున్న విషయాల ప్రకారం అర్ధరాత్రి ఆలయం నుండి శబ్దాలు వినిపిస్తున్నాయట. తాంత్రిక భవానీ మిశ్రా వంశస్థులే ఈ ఆలయంలో పూజారులుగా ఉన్నారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించే పండితులు అర్ధరాత్రి గుడిలోకి వెళ్ళి చూడగా ఈ విషయంపై వారు అమ్మవారి విగ్రహం నుండి ఏదో తెలియని శబ్దాలు, అంటే అర్థం కాని మాటలు వచ్చాయట. అవేంటి అని మాత్రం అంతు పట్టడం లేదు. ఈ విషయం తెలుసుకోవడానికి వెళ్ళిన వైజ్ఞానికవేత్తలు కూడా ఆ రహస్యం ఛేదించలేకపోయారు. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక పూజల కోసం ప్రత్యేకంగా ఆలయం నిర్మించి ఉంటారని స్థానికులు చెప్తున్నారు. తాంత్రికమైన శక్తుల వల్లే ఈ విధంగా జరుగుతుందని వారు భావిస్తున్నారు. పూజారులు మాత్రం అమ్మవారు మాట్లాడుతున్నారు అనే చెప్తున్నారు. ఇప్పటికీ ఈ ఆలయం చాలా మందికి అంతుపట్టని రహస్యంగానే మిగిలింది. ఎంతోమంది ప్రజలు మరియు శాస్త్రవేత్తలు ఈ విషయం గురించి తెలుసుకోవాలని చూసిన వారికి అది ఒక రహస్యంగానే మిగిలిపోయింది. దేవుడు అంటే రాతి బొమ్మ మాత్రమే కాదు అని మన పెద్దోళ్ళు అంటుంటారు. ఆ విషయం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దేవుని ఉనికిని ఖచ్చితంగా విశ్వసిస్తారట. విగ్రహాల నుండి శబ్దాలు వస్తున్నట్లు శాస్త్రవేత్తలే ధృవీకరించారు. ఉత్తిష్ట భారత, సర్వే జనా సుఖినో భవంతు.